ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 10వ తేదీ నుండి మార్చి 16వ తేదీ వరకు గల వార ఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం తులారాశి వారికి అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి బాగుండదు. ఎందుకంటే మీరు డబ్బుకు సంబంధించిన అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ సమయంలో మీరు డబ్బుని కూడబెట్టుకోలేరు. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. ఈ వారం కుటుంబంలోని పిల్లలతో లేదా తక్కువ అనుభవం ఉన్న వారితో కమ్యూనికేట్ చేసేటప్పుడు మీరు ఓపికగా ఉండాలి. మీకు మరియు వారి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కాబట్టి మీరు మీ సహనాన్ని కోల్పోయి కొన్ని అసభ్య పదజాలాన్ని ఉపయోగించవచ్చు. లేదంటే కుటుంబంలో మీ ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కావున ఇప్పుడు ఇలాంటివి చేయడం మానుకోండి. అలాగే స్నేహితుడు లేదా సహోద్యోగి యొక్క స్వార్థపూరిత ప్రవర్తన ఈ వారం మీ మానసిక ప్రశాంతతని నాశనం చేస్తుంది. ముఖ్యంగా మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఆచితూచి వ్యవహరించాలి మరియు రాత్రి ప్రయాణాలు అస్సలు చేయకూడదు. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ వారం మరింత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. అలాగే ఐదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీ కార్యాలయంలో విషయాలు అనుకూలంగా మారతాయి. మీ సహోద్యోగులు మరియు బాస్ యొక్క మద్దతు మరియు సహాయం లభిస్తుంది. అప్పుడు మీరు కృతజ్ఞతతో ఉండాలి. అలాగే వారితో పనిచేసేటప్పుడు మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఇంకా మీ వారపు జాతకం ప్రకారం విద్యార్థుల జీవితంలో అనేక పరిస్థితుల్లో సానుకూల మార్పులు ఉంటాయి. మీరు పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్నట్లయితే అందుకు ఇదే సరైన సమయం. ఎందుకంటే ఈ సమయంలో చాలా గ్రహాలు మీ రాశిపై అనుగ్రహాన్ని కురిపిస్తాయి. ఇది మీకు మంచి విజయాన్ని ఇస్తుంది. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 33 సార్లు ఓం శుక్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 11, 13 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.